శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మా జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. మా ఈ చాలా పుణ్యక పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఇక మా ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్య భగవానుడి ఆరాధన. పూరి ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్య భగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్య భగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ ఈ మాఘపాది వారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దానిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరమాన్నం చేసేవారు. ఆ పరమాన్నం కూడా గరిటెతో కలపకుండా చెరుకు గడతో కలుపుతూ పరమాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరమాన్నం చేసి ఆ సూర్య భగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్య భగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవ నవగ్రహాల్లోనూ సూర్య భగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఈ మాఘమాసం జనవరి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో నాలుగు ఆదివారాలు మాఘ మాఘపాదివారాలు అంటారు. అట్లాగే నాలుగవ తారీఖున రథసప్తమి. ఈ రోజుని ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు పూ చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తోంది. అట్లాగే ఈ ఈ మాఘమాస ఈ మాఘమాసంలో మూడో తారీఖు అంటే మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకి కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యము నుంచి మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి ముప్పై ఏడు నుండి ముప్పై నుండి మొదలయ్యి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ ఈ తొమ్మిది రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ ఈ నవరాత్రుల్లో స సరస్ సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చెయ్యాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడశ షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి తొమ్మిది రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ, తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాస ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈరోజు చివరి శివుణ్ణి పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చే చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివ భగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ దర్శ శివదర్శనం చేసుకుని ఇంట్లో పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పాత్రలవుతారని ఆశిద్దాం. ధనుసు రాశి. ఈ రాశ్యాధిపతి గురువు. ఈ రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి. ముందుగా గ్రహస్థితి. ధనుసును లగ్నంగా చేసుకుంటే రెండో ఇంట్లో అంటే మకరంలో రవి బుధులు ఉన్నారు, కుంభంలో శని ఉన్నారు, మీనంలో శుక్రరాహులు ఉన్నారు, మిథున వృషభంలో గురువు ఉన్నారు, మిథునంలో కుజుడు ఉన్నారు, కేతువేమో కన్యలో ఉన్నారు. ఈ రాశ్యాధిపతి ఆరో స్థానంలో స్థితి పొంది ఉన్నారు. అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో అంత మిశ్రమం అంత అనుకూలంగా లేదని చెప్పవచ్చు. వీరికి మిశ్రమ ఫలితాలు ఈ రాశిలో వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఆదాయం పర్వాలేదు, బాగానే ఉంటుంది. అంటే ఖర్చుకు సరిపడా ఆదాయమే దొరుకుతుంది. ఉద్యోగస్తులకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఉద్యోగంలో సడన్గా మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగా వారు చేసే పని మీద శ్రద్ధ పెట్టి ఎటువంటి తప్పులు చేయకుండా, అధికారుల నుంచి ఆక్షేపణలు రాకుండా నడుచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అందువల్ల ఉద్యోగస్తులు వారు చేసే పనిని జాగ్రత్తగా చేయడము, టైంకి ఆఫీస్కి వెళ్ళడము, ఆఫీసులో ఎవరి దగ్గర ఆ బాసుల గురించి కామెంట్లు చేయకుండా ఉండడము, ఇట్లాంటివి ఈ రాశి వారికి చాలా అవసరం. వ్యాపారస్తులకు కూడా ఇండిపెండెంట్గా వారు ఒక్కరే వ్యాపారం చేసుకునే వారికైతే పర్వాలేదు, కానీ భాగస్వామ్య వ్యాపారం అయితే మాత్రం కొంచెం ఇబ్బందులు అనేటటువంటి ఈ రాశి వారికి కనబడుతున్నాయి. అందువల్ల ఈ రాశి వారు పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉండడము, పార్ట్నర్స్ మీద ఒక కన్నేసి ఉండడము ఈ రాశి వారికి చాలా ఇంపార్టెంట్. విద్యార్థులకి స్ట్రెస్ అనేది తప్పదు. అలాగే స్ట్రెస్ తప్పదు. అంతేకాకుండా విద్యార్థులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. వారు జాగ్రత్తగా విద్య తగిన రెస్ట్ తీసుకోవడము, అలాగే చదివి తగినట్లుగా చదువుకోవడము, స్కూల్ క్లాసుల్లో అటెండ్ అవ్వడము, క్లాసులకు అటెండ్ అవ్వడము, డుమ్మాలు కొట్టకుండా విద్యార్థులు చేయవలసిన అవసరం చాలా ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకి బాగానే ఉంది. ఫ్యాషన్ రంగం వాళ్ళకి కూడా ఈ మాసం చాలా బాగానే ఉంది. వ్యవసాయదారులకు కూడా బాగానే ఉంటుంది. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది అంతే. లోన్స్ చేసేటటువంటి వాళ్ళకి, అంటే ఏదైనా హౌస్ లోన్స్ కానీ ఏ రకమైన లోన్స్ అయినా తీసుకునే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వారు సంతకాలు పెట్టే ముందు ఆ పేపర్స్ చెక్ చేసుకోవడము, ఆ లోన్స్ గురించి ఆలోచించడము, ఆ డాక్యుమెంట్స్ జాగ్రత్తగా సరిచూసుకోవడం చాలా అవసరం. వీరికి కుజుడు మూలంగా, అంటే కుజుడు సప్తమ దృష్టి ఈ రాశి మీద ఉంది కనుక కుజుడు మూలంగా భూమికి సంబంధించినటువంటి క్రయ విక్రయాలు కానీ, ఇంటికి సంబంధించినటువంటి క్రయ విక్రయాలు కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీరు చాలా జాగ్రత్తగా ఉండి ఆ డాక్యుమెంట్స్ని చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అదే మంచిగా గ్రహాలు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఈ కుజుడు దృష్టి వల్ల ధనలాభం కూడా ఉంది. అదే విధంగా కుజుడు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది ఎవరికైతే గ్రహాలు బాగా లేవో. అందువల్ల ఏదే ఏదైనా కొంచెం కుజుడి శాంతింపజేసుకోవాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల కుజుని పరిహారాలు చేసినట్లే అవుతుంది. బంధువులతో కూడా ఆధిక్యత ఉంటుంది. సంఘంలో పలుకుబడి ఉంటుంది రాశి వారికి. ధనుసు రాశి వారికి ఈ మాసంలో సంఘంలో పలుకుబడి, గౌరవ ప్రతిష్టలు వచ్చేటటువంటి అవకాశం చాలా ఉంది. అంతేకాకుండా ఈ రాశిలో వారికి భార్యాపుత్రుల వలన సౌఖ్యం కూడా లభించే అవకాశం చాలా ఉంది. అయితే అంద ఇది గోచారాన్ని బట్టి చెప్తాము. ఎవరి జన్మ రాశిలో అయినా జన్మ జాతకంలో అయినా ఏదైనా గ్రహాలు అనుకూలించినప్పుడు కొంతమందికి స్థిరాస్తి విషయంలో తగాదాలు జరిగే అవకాశం ఉంది. కుట్రలు, వీళ్ళ మీద కుట్రలు పన్నే వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల ఒకవేళ అలా కుట్రలు పన్నే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని ఎవరికైనా అనుమానాలు ఉంటే ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడవలసిన అవసరం చాలా ఉంది. ఈ మాసంలో పన్నెండు మాసాల్లోనూ మాఘమాసం ఒక్కటే సూర్యారాధన మనం చేస్తాము. అందువల్ల ఈ మాసం మాఘమాసం కనుక సూర్యుడి ఆరాధనకి చాలా విశిష్టమైనటువంటి మాసం. అందువల్ల రథసప్తమి రోజున, మాఘపాది వారాల రోజున సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయ పారాయణ చేయడము, సూర్యునికి పరమాన్నం వండి నైవేద్యం పెట్టడము ఈ రాశివారు చేయవలసిన ముఖ్యమైనటువంటి పరిహారం. అదేవిధంగా శివ మహాశివరాత్రి రోజున మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకం చేయించడము, శివ దర్శనం చేసుకోవడము, అదేవిధంగా ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడము, శివ జాగారం చేయడము చాలా మంచిది. సరస్వతీదేవి పూజ వసంత పంచమి రోజున సరస్వతీదేవి పూజ చేయడం వల్ల వీరికి చాలా మంచి జరిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఆనవాయితీ ఉన్నవారు గుప్త నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు చేయడం వల్ల పిల్లలు మంచి అభివృద్ధిలోనికి వస్తారు. ఇది ఈ రాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు.